Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. నా పేరు mujeeb అండి. ఇది మనకు ఉండవల్లిలో వచ్చిన G+1 అయితే గవర్నమెంట్ స్కూల్ దగ్గర అయితే మనకు G+1 ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఈ బిల్డింగ్ వచ్చేసి G+1 అనమాట. ఇది మొత్తం 80 గజాలు అనమండి. 60 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. ఇది మొత్తం మనకు హాల్ టైప్ అనమండి. ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మనకు దేవుడి మందిరం అయితే ఇచ్చారండి. కబోర్డింగ్ వర్క్ అయితే టోటల్గా కబోర్డింగ్ వర్క్ అయితే చేస్తున్నాయండి టోటల్ బిల్డింగ్కి. తర్వాత ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో కూడా మనకు టీవీ స్టాండ్ కూడా కబోర్డింగ్ వర్క్ చేసి ఉంది. సీలింగ్ వర్క్, పెయింటింగ్, తర్వాత బెడ్రూమ్లో కూడా మన స్లైడింగ్ డోర్స్ కలిపిన కబోర్డింగ్ వర్క్ అయితే చేస్తున్నాయండి. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఉండవల్లిలో గవర్నమెంట్ స్కూల్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ వచ్చిందనమాట. ఇది ఇప్పుడు మనకు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా టోటల్గా ప్యాకింగ్ టైప్లో మొత్తం స్లైడింగ్ డోర్స్, గ్లాస్ ఫిట్టింగ్స్ అయితే ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు హాలు, ఎల్ టైప్ వాష్రూమ్ అంటే కింద అయితే కిచెను, తర్వాత హాల్ ఎలాగో పైన ఓన్లీ బెడ్రూమ్ అయినంత వరకు కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా పైన కూడా మనకు వుడెన్ కబోర్డ్తో సీలింగ్ వర్క్, కింద మార్బుల్స్ అయితే మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తుందండి. ఇది మొత్తం చూడండి, పెయింటింగ్ వర్క్ కూడా న్యూ కన్స్ట్రక్షన్ అండి. సెకండ్ హ్యాండ్ అయితే సెకండ్ సేల్ అయితే కాదు, ఇది మొత్తం టోటల్గా న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనమాట. ఇది వచ్చేసి టెర్రస్ అండి. టెర్రస్లో కూడా మనకు పిల్లర్ నెక్స్ట్ మనం ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి కూడా పిల్లర్స్ అయితే మనం అటాచ్ చేసే ఉన్నాయండి. దీనికి ప్రాపర్టీకి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి 20 feet road అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఉందండి. నార్త్ వే అయితే దారి అనమాట. ఈ ప్రాపర్టీ నచ్చినట్లే కాల్ చేయండి.